Yanam ఐలాండ్ నెంబర్ మూడులో ఈ నెల ఇరవై రెండవ తేదీన ఓఎన్జీసీ పైప్ లైన్ లీకై జరిగిన అగ్ని ప్రమాదం సంఘటన ప్రాంతాన్ని కాకినాడ మత్స్యశాఖ అధికారుల బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా ఐపోలవరం మండలం భైరవపాలెం గ్రామానికి చెందిన స్థానిక నాయకులతో కలిసి భైరవపాలెం నుండి బోట్లో వెళ్లి సంఘటన ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడ ప్రమాదం జరిగిన పరిస్థితి పరిశీలించి నీటిలో కలుషితమైన ఆయిల్ తేట్లను, గోదావరి నది జలాల్ని షాంపులు సేకరించారు. అధికారులతో పాటు భైరవపాలెం గ్రామానికి చెందిన రేకాడి మురళీకృష్ణ, మల్లాడి తాతారావు, రేకాడి కాలశ్రీ, కర్రి అప్పారావు, పిసంగి ఆనంద్, సంగాడి సత్యరాజు, రేకాడి బ్రహ్మస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఓ వీడియోలో నువ్వు లేవు.
గెడ గెడగుచ్చు గెడగుచ్చు.
అది తీయండి, తీయండి. నిన్న మేము తీసిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మూడు కోట్లు.
మిత్రులందరికీ నమస్కారం. మాది ఐపోలవరం మండలం భైరవపాలెం గ్రామం గ్రామం ఇక్కడ ఇరవై రెండు తేదీన తెల్లవారుజామున రెండు గంటలకి భారీ ఎత్తున అగ్ని ప్రమాదం జరిగింది. ఏంటని చూస్తే ఓఎన్జీసీ వారి పైప్ లైన్ లీక్ అవడం వల్ల భారీ భారీ శబ్దాలతో పెద్ద పెద్ద కొండ కొండల వల్లే మంటలు భైరవపాలెం తీర ప్రాంతం వరకు కూడా గుట్టలు గుట్టలు చెప్పిన మంటలు చేరుకుని ఆ మంటల్లో చేపలు, రొయ్యలు అనేక విధమైన చనిపోయినాయి. అయినా సరే ఓఎన్జీసీ వారు తర్వాత రోజు ఏమి ఏమి పట్టించుకోకుండా తన కార్యకలాపాలన్నీ కూడా యథావిధిగా చేసుకుని అన్నీ కూడా అసలు ఏం ఏ విషయంలో ఏమి పట్టించుకోకుండా ఓఎన్జీసీ ఏమీ జరగనట్టుగానే సద్దుమణిగిపోయింది. తెల్లారిసరి చూస్తే ప్రజలందరూ కూడా భయభ్రాంతులు గురయ్యి చేప, రొయ్య, పీత చచ్చిపోయి తొట్టలు తొట్టలు తేలిపోతుంది. మత్స్య సంపద అంతా కూడా చా చాలా సర్వనాశనం అయిపోయింది. ఇక్కడ మడా మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ ఉంది. మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ చాలా విలువైన ఇది మత్స్య తీర ప్రాంత ప్రజలందరూ కూడా. ఇది మొత్తం మడా ఫారెస్ట్ చాలా విపరీతంగా కాలిపోయింది. ఈ కాలిపోయినా సరే ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు కానీ ఎవరు కూడా ఏ విధంగా పట్టించుకోలేదు. అది ఓఎన్జీసీ సంస్థ అవడం వల్ల ఈ ఈ మడా ఫారెస్ట్ ఉంటే మత్స్యకారుడికి జీవనాధారం ఉంటుంది. రొయ్య, చేప, పీత ఎన్ని గుడ్లు పెట్టాలంటే వచ్చి ఈ మడా ఫారెస్ట్లోనే మనకి వచ్చి గుడ్లు పెడతాయి. మడా ఫారెస్ట్ అంత ఇది అయిపోయింది. రేపు పొద్దున్న మనుషులు చనిపోయినా సరే ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి ఏం కనిపించట్లేదు ఇక్కడ మాకు. భైరవపాలెం, తీర్థాలముండి, గిరియాంపేట, ఈ సావిత్రి గాడిమొగ పంచాయతీ పరిధిలో గ్రామాలన్నీ కూడా ఈ ఓఎన్జీసీ రిలయన్స్ వల్ల బాగా నష్టపోయినాయి. ఎంత నష్టం అంటే అది మేము మా మాటల్లో తప్ప మీకు చేతల్లో చూపించగలకపోతున్నాం. ఏదో రిలయన్స్ జిఎస్పీసీ మాకు తూతు మంత్రంగా నష్టపరిహారం ఇస్తుందే తప్ప దాన్ని మాకు ఎటు ఎటు సరిపోవట్లేదు. అది ముందైతే మాకు ఫిషింగ్ వెళ్తే రోజుకి రెండు మూడు వేలు దొరికేది. ఈ రోజు ఫిషింగ్ వెళ్తే మాకు తిరిగి అప్పులు చేసుకుని ఆయుధ ఆయుధాలు వలలు నావలు సమకూర్చుకున్న దాంట్లో డబ్బులు కూడా మాకు రావట్లేదు. ఓన్లీ కారణం ఏంటంటే ప్రధానంగా ఈ జిఎస్పిసి రిలయన్స్ ఇండస్ట్రీ వల్ల. అధికారులందరూ కూడా సక్రమంగా కూడా ఆలోచించి కలెక్టర్ వారు ఇది కూడా ఇంత నష్టం జరిగితే ఎక్కడెక్కడ బ్లోఅవుట్లు జరిగితే తక్షణాల్లో హాజరైపోయారు. చిన్న చిన్న ఇండస్ట్రీలు జరుగుతున్నాయి బయట కూడా చాలా చాలా బ్లోఅవుట్లు జరిగింది. యాభై వేల మంది జనం ఉన్నా సరే ఇంత ప్రమాదం జరిగినా సరే కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ ఎవరు కూడా మా ఇంకా కన్నెత్తి చూసింది లేదు, మమ్మల్ని పట్టి పట్టించుకున్నది లేదు. వీళ్ళందరూ కూడా ఓఎన్జీసీకి మేము సపోర్ట్ చేయాలి. ఓఎన్జీసీ అంటే ప్రభుత్వ సంస్థ కాబట్టి ఓఎన్జీసీ ఓఎన్జీసీకి సపోర్ట్గా నిలబడ్డారు అనుకున్నాం. స్థానిక శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు, అలాగే ఢిల్లీ అధికార ప్రతినిధి Mallidi Krishna Rao ప్రత్యేక శ్రద్ధ వహించి మా మీద మా మత్స్యకారులు జరిగినట్టు అన్యాయాన్ని కూడా కేంద్రం దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి మాకు తక్షణ సాయం తక్షణ సాయం అందించడానికి కోరుచున్నాం. అదేవిధంగా ఒక్క రూపాయి కూడా పట్టించుకోకుండా మా మత్స్యకారులకు ఎటువంటి జీవనోపాధి ఇంకా స్పందించకుండా వాళ్ళు ఏదో ఫేక్ సర్వేలు చేస్తున్నారు. ఫేక్.